నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం మాఫియా విజృంభిస్తుంది. రోజు రోజుకు అరాచకాలు పెరిగిపోతున్నాయి. ఏం దాని పరిస్థితి అని ఒకసారి చూసుకుంటే, అన్నమయ్య జిల్లా తంబలపల్లి సాక్షిగా అంతర్జాతీయ మాఫియాను తలపించే నకిలీ మద్యం తయారీ రాకెట్, ములకల చెరువులో కళ్ళు చెదిరేలా ఉన్న ప్లాంట్, ఏకంగా అన్నమయ్య జిల్లా ఇంచుమించు సీఎం చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ములకల చెరువులో కళ్ళు చెదిరేలా ప్లాంట్ ఏర్పాటు చేశారు. ప్లాంట్ ఏర్పాటు చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. దీనిలో టిడిపి నాయకుల హస్తం ఉంది. గత ప్రభుత్వంలో నకిలీ మద్యం చేసి ఎలా అవాస్తవ పాలయ్యారో ప్రజలకు అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వం మించిన బెల్ట్ షాపులు ఊరు ఊరా బెల్ట్ షాపులు ఉన్నాయి. కానీ పోలీస్ ఎక్సైజులు వాళ్ళు మామూలు వాళ్ళు తీసుకుంటున్నారే తప్ప ప్రజల గురించి పట్టించుకోవట్లేదు. ఏ ఊర్లో చూసినా బెల్ట్ షాపులే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కంటే మించి బెల్ట్ షాపులు ఉన్నాయి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో. కానీ యథాచ్ఛగా నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఎందుకంటే షాపులు వాళ్ళకి గవర్నమెంటు వాళ్ళకి margin thirteen point five thirteen ఎంతో ఇస్తుంది. కానీ ఆ మార్జిన్ వాళ్ళకు షాపుల వాళ్ళకు సరిపోవట్లేదు. ఎందుకంటే ఖర్చులు కావచ్చు, ఎంప్లాయీస్ ఇది కావచ్చు, ప్లస్ ఇంకా మామూలు ఇవ్వాలి కదా పోలీసు వాళ్ళకు, ఆ మామూలు కావచ్చు, వాళ్ళకు సరిపోవట్లేదు. అందుకని ఉద్దేశంతో ఈ నకిలీ మద్యాన్ని ప్రో ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే నకిలీ మద్యం తయారు చేసి స్టిక్కర్లు సేమ్ ఒరిజినల్ బ్రాండ్ ఎలా ఉందో అలాగే స్టిక్కర్లు వేసి దాంట్లో ఈ బాటిల్ కలిపేస్తున్నారు. రెండు ఒక ఐదు ఒరిజినల్, ఐదు డూప్లికేట్ అట్లా కలిపేసి అమ్మేస్తున్నారు. కానీ తాగు తాగే వాళ్ళు కూడా గుర్తించుకోవాలి. ఎందుకంటే ప్రాణాలు పోతాయి, లివర్ దెబ్బతింటుంది. ఈ కల్తీ మద్యంతో ఎంతోమంది పేదోళ్ళు దెబ్బతిన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇలాగే అంతర్జాతీయ బ్రాండ్లు నిలిపేసి వాళ్ళ లోకల్ బ్రాండ్లు పెట్టి ఎంతోమందికి లివర్ పాడై హాస్పిటల్లో పాలైనట్టు అయి అయింది తెలిసింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే విధంగా చేస్తుంది, కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఊరు ఊరున బెల్ట్ షాపులు. దీని మీద అది సీఎం చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లాలో జరిగిందండి ఈ నకిలీ మద్యం మాఫియా. చూడండి, తంబలపల్లిలో అంతర్జాతీయ మా మాఫియాని తరలించి ఒక ప్లాంట్ పెట్టేశారు. ములకల చెరువులో కళ్ళు చెదిరేలా ఉన్న ప్లాంటు ఊరు ఊరా ఇప్పటికే బెల్ట్ షాపులు అయితే వైసీపీ ప్రభుత్వం కంటే మించి బెల్ట్ షాపులు ఉన్నాయి. ఏ ఊర్లో పోయినా బెల్ట్ షాపులే మద్యం దాంట్లో. కానీ చూడండి, ఈ బ్రాండ్లు అమ్ముతూ ఇప్పుడు తాగే వాళ్ళు మంచి బ్రాండ్ అడుగుతారు, కానీ కల్తీ ఉందని వాళ్ళకి తెలియదు. కానీ పాపం వాళ్ళు తాగేస్తారు. తాగిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఆరోగ్యం దెబ్బతింటుంది, ఏమి ఇది అని. ఇట్లా పరిస్థితులు చూస్తే తంబలపల్లిలో అంతర్జాతీయ మాఫియా ప్లాంట్ కట్టారు, రియాక్టర్లు రియాక్టర్లు అన్నీ ఏమి ఉన్నాయో అన్నీ చూసేశారు. చూడండి, ఈ పలు ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి నేతలు, పెద్ద పెద్ద డ్రమ్ములు, యంత్రాలు, మోటార్లు, నకిలీ లిక్కర్ పట్టుబడమే ఇందుకు నిదర్శనం. నలభై ఎనిమిది క్యానల్లో నకిలీ మద్యం, పదహైదు వేల ఇరవై నాలుగు బాటళ్ల స్వాధీనం. చూడండి, ముప్పై క్యానల్లో స్పిరిట్, మరో పదివేలకు పైగా ఖాళీ బాటళ్ళు, మూతల స్వాధీనం, ఫ్లేవరు, రసాయనాలు, వివిధ రకాల కెమికల్స్ గుర్తింపు, ఏడు రకాల నకిలీ బ్రాండ్లు, లేబుళ్ళు పట్టువేత. ఉమ్మడి చిత్తూరు, అనంతపురం జిల్లాలకు నిత్యం సరఫరా. తంబలపల్లి టీడీపీ నేత కట్టా సురేందర్ నాయుడు అరెస్ట్. టీడీపీ నేత ఇంట్లో పది బాక్సులు కేరళ మాల్డ్ మద్యం స్వాధీనం. తంబలంపల్లి టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి పిఏ రాజేష్తో సహా పదమూడు మందిపై కేసు. ఏమన్నగా మాత్రం మేనేజర్ జనార్దన్ రావు. చూడండి, టీడీపీ వాళ్ళు సురేంద్ర నాయుడు అంట ఆయన, అతనే మొత్తము మద్యం దాంట్లో కల్తీ మద్యం అండి. ఎంతోమంది ప్రాణాలు పోతాయి, ఏమి పరిస్థితి కూడా అర్థం కాకుండా అయిపోతుంది. ఏమిరంటే ఈ పరిస్థితి చూస్తే మనం ఆశ్చర్యపోతాం. తంబలంపల్లిలో సీఎం గారి సొంత జిల్లాలో ఈ నకిలీ మద్యం అంటే ఏమి పరిస్థితి? టీడీపీ నేతలే సూత్రధారులుగా నకిలీ మద్యం మాఫియా. తంబలపల్లి సాక్షిగా అంతర్జాతీయ మాఫియాను తలపించిన నకిలీ మద్యం తయారీ రాకెట్టు. మంత్ర మంత్రి నారా లోకేష్తో సురేంద్ర నాయుడు, మంత్రి రాంప్రసాద్ రెడ్డి, తంబలపల్లి టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డితో సురేంద్ర నాయుడు. చూడండి, ఇది చూడండి, Kerala malts whisky, Royal Lancer, Sumo మరికొన్ని బ్రాండ్లకు చెందిన లేబుళ్లను తయారు చేయించి నకిలీ మద్యం నింపిన బాటిళ్లను అంటిస్తున్నారు. ఆ తతంగం పూర్తయ్యాక బాటిళ్లను బాక్సుల్లో పెట్టి పాల వ్యానుల్లో సరఫరా చేస్తున్నారు. ప్రతిరోజు వేల సంఖ్యలో నకిలీ మద్యం బాటళ్ళు ములకల చెరువు ప్లాంట్ నుంచి తరలిపోతున్నాయి. ఏ బ్రాండ్తో నకిలీ మద్యం కావాలంటే ఆ బ్రాండ్ పేరుతో నకిలీ మద్యం తయారు చేసి పంపుతున్నారు. రంగు వాసనలో ఎలాంటి తేడా లేకుండా అసలు మద్యాన్ని పోలి ఉండేలా నకిలీ తయారు చేయడానికి నిపుణులు నియమించుకున్నారు. ఇంత భారీ ఎత్తున టీడీపీ నియోజకవర్గ నేతల కనునొప్పల్లో తయారవుతున్న ఈ నకిలీ మద్యాన్ని ఇప్పుడు దాకా ఎంతమంది ఎంతమంది తాగారు, వారి ఆరోగ్యం పరిస్థితి ఏమిటో ప్రజలు ప్రాణాలతో కూటమి నేతలు చెలగాటమాడుతున్నారని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది అనేది కూడా ప్రజలు అంటున్నారు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గంలో ఈ మద్యం అమ్ముతున్నారు. అంటే షాపులోళ్ళకు కూడా ఈ షాపులోళ్ళు ఇలాంటి వాళ్ళతో చేతులు కలుపుతున్నారు. షాపులోళ్ళకు మార్జిన్ కావాలి, వైన్ షాప్ వాళ్ళకి ఏమి మార్జిన్ కావాలి. తాగినోడు ఏమైపోతే వాళ్ళకేం పోతుంది? ఈ కల్తీ మద్యాన్ని ఒరిజినల్ దాంతో అమ్మేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు క్వార్టర్స్. వీళ్ళకి మహా అంటే ముప్పై రూపాయలు పడతాయి క్వార్టర్ బాటిల్. కానీ షాపులో ఎంత ఉందో తెలియదు, నూట ఇరవై నూట ముప్పైకి అమ్ముతారేమో. ముప్పై రూపాయల బాటిల్ ఎక్కడ, నూట ముప్పై రూపాయలకి అమ్మడం ఎక్కడ? అది షాపులో వాళ్ళకి ఎంత, వంద రూపాయలు మిగిలిపోతుంది. కాబట్టి ఈ కల్తీ మద్యాన్ని కూడా షాపులో ఉన్న వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ఒరిజినల్ మందు అయితే వాళ్ళకు మార్జిన్ పెద్దగా రావట్లేదు. కాబట్టి ఈ తంబలపల్లిలో ఈ ఈ ఈ మాఫియా చూసుకుంటే మొత్తము ఆ మాఫియా చేసేసారు. ఏం మద్యం చూడండి, ఏకంగా నకిలీ మద్యం తయారీ భారీ ప్లాంటు బలపడడం బట్టబయలైంది. రాష్ట్రమంతటా ఉలిక్కి పడేలా చేసింది. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలోని మండల కేంద్రం ములకల చెరువుకు కూతవేటు దూరంలో కళ్ళు చెదిరేలా నిర్వహిస్తున్న నకిలీ మద్యం తయారీ భారీ కర్మాగారం భాగోతం శుక్రవారం వెలుగు చూసింది. ఈ కేంద్ర నిర్వహణ సరఫరాలో అధికార టీడీపీ నియోజకవర్గం నేతలు ప్రమేయం స్పష్టంగా వెలుగులేకొచ్చింది. ఇందుకు సంబంధించి టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయుడును ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేయడమే ఇందుకు నిదర్శనం. ఈ ఘటన సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. ములకల చెరువులో హైవే మీద పెట్టేశారండి. ఏం చేయాలో చెప్పండి. అది ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. ఏం పరిస్థితి? ఈ నకిలీ మద్యాన్ని మొత్తము విచ్చలవిడైపోయింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఊరు ఊరా బెల్ట్ షాపులు అయిపోయినాయి. ఈ తాగి చాలామంది కూడా ఆరోగ్యాలు పాడవుతున్నాయి. కానీ ఈ సీఎం సొంత జిల్లాలో ఇట్లా నకిలీ మద్యం ప్లాంట్ ఏర్పాటు చేసి షాపులకు చేయడం అంటే ఏం చేయాలో చెప్పండి. ఏమన్నగా జనార్దన్ రావు అంట మేనేజర్, ఆయన్ను పెట్టారు. జయచంద్రారెడ్డి పిఏపై కూడా కేసు పెట్టారు. మళ్ళీ ఈ సురేంద్ర నాయుడు టీడీపీ నాయకుడు అని అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ ఇట్లాంటి ఈ నకిలీ మద్యంలో చూసుకోండి, ఏమి అంతా చేసేస్తుంది. కల్తీ ప్రభుత్వ కీలక నేతలే కల్తీ మద్యం రింగు మాస్టర్లు, నియోజకవర్గ నేతలే సూత్రధారులు, పాత్రధారులైన టీడీపీ చోటా నేతల అరెస్టుతో సరి యథాచ్ఛగా సాగుతున్న కల్తీ మద్యం రాకెట్టు. ఇది చూడండి, తంబలపల్లిలో మండల కేంద్రమైన ములకల చెరువులో హైవేకి పక్కనే ప్లాంట్ పెట్టేశారు. మొత్తం రియాక్టర్లు రియాక్టర్లు పెట్టి యథాచ్ఛగా కల్తీ మద్యం చేస్తున్నారు కూటమి ప్రభుత్వంలో పెద్దలు కొంతమంది. ఇది ఏమి పద్ధతి? ఎంతోమంది మనం వైసీపీలో లిక్కర్ స్కామ్ జరిగింది, కల్తీ మద్యం జరిగింది అని ఎన్నో చేశాం. కానీ మళ్ళీ మీరు చేస్తుంది ఏమిటి? వాళ్ళకు మీకు ఏం తేడా ఉంటుంది అనేది కూడా ప్రభుత్వ పెద్దలు గుర్తించుకోవాలి. పేదవాళ్ళు తాగేవాళ్ళు కూడా జాగ్రత్తగా చూడాలి, చూసి తాగాలి. మందు ప్రియులకు మీరు మీ వీక్నెస్ను ఇలాంటి వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు కాబట్టి జాగ్రత్తగా చూసి మందు తాగవలసిందిగా మద్యం ప్రియులకు విన్నపం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.